చర్లపల్లి రైల్వే టెర్మినల్ అభివృద్ధి పనుల్లో భాగంగా రోడ్డును విస్తరించాలనే ప్రభుత్వ ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ మహాలక్ష్మీనగర్ వాసులు ఆందోళన చేపట్టారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ పాత ప్లాట్ఫామ్ ఉత్తరు ఉత్తరం వైపును ఆనుకుని ఉన్న ఈ కాలనీ రోడ్డు ఇప్పటి వరకు ప్రయాణికుల రాకపోకలకు వినియోగించారు. ప్రస్తుతం చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ గా అభివృద్ధి చెందుతున్న దశలో ప్రయాణికుల రద్దీని తట్టుకునేందుకు ఈ నలభై అడుగుల రోడ్డును ఎనభై అడుగులకు విస్తరించాలని అధికారులు ప్రతిపాదించారు. మార్కింగ్ వేయడంతో కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు G H M C zonal commissioner, Kapra deputy commissioner కలిసి రోడ్డును పరిశీలించారు. కాలనీ వాసులు మాత్రం దశాబ్దాలుగా నివసిస్తున్న తమ ఇళ్లను కోల్పోవాల్సి వస్తుందని, ప్రభుత్వం దానికి ప్రత్యామ్నాయం చూడాలని, చర్లపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుండి రోడ్డు నిర్మించాలని, మాకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు తాము జీహెచ్ఎంసీ కమిషనర్, రైల్వే శాఖ అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకెళ్లిన ఫలితం లేకపోయిందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రోడ్ ఈ రోడ్ ప్లాట్ ఉంది కదా, లేఅవుట్ రైల్వే ల్యాండ్లో ఎట్లా లేఅవుట్ మరి? మోడల్ వాళ్ళకి అల్టర్నేట్ ల్యాండ్ చూడండి, కంపెన్సేషన్ అవసరం లేదు, ప్రైమ్ ల్యాండ్ ఇచ్చేయండి.
ఆల్టర్నేటివ్ ల్యాండ్ అవును సార్. ప్రైమ్ ల్యాండ్ ఇచ్చేయండి సార్, అట్లయితే ఏమేమి
మరి రైల్వే వాళ్ళ నుంచి అంటే ప్రపోజల్ పోవాలి, డిఫెన్స్ పోవాలి, మినిస్ట్రీ ఒప్పుకోవాలి, అక్కడ నుంచి సంతకం రావాలి అంటే టైం పడుతుంది. But that process is also on.
అవును sir. Sir okay. ల్యాండ్కి ల్యాండ్ ఇచ్చేసినా మాకేమి ఇబ్బంది.
పల్లి మహాలక్ష్మి నగర్ కాలనీ అండి. రైల్వే స్టేషన్కి ఇది బ్యాక్ సైడ్ రోడ్డు. ఇప్పుడు మా ఇళ్ళని కూలుస్తామని నోటీసులు అవి ఇచ్చిపోయిర్రు. మాతోటి ఏ అధికారులు వచ్చి ఎవరు ఏం మాట్లాడలేదు. మేమంతా మధ్యతరగతి కుటుంబాలండి. ఇక్కడ మొత్తం పదహారు కుటుంబాలు ఉన్నాయి. ఈ రోడ్ల వెడల్పు కోసము మొత్తం పూర్తిగా మా ఇండ్లను కోల్పోయి మేము రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. మేమేమి డబ్బులుండి ఆస్తులుండి ఇండ్లను కట్టుకోలేదండి. బ్యాంకు లోన్లు తీసుకొని ఎంతో మాకు తలకు మించిన భారంతో మేము లోన్లు కట్టుకుంటూ ఈ ఇళ్ళని కట్టుకున్నాము. ఇప్పుడు ఇల్లు ఉన్నా లేకున్నా కూడా బ్యాంక్ అతను లోన్ కట్టాల్సిందే అని చెప్తాడు. మేము రోడ్డున పడి మా పరిస్థితి ఎట్లా అండి? మేము ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పుడు ఈ రోడ్లను వెడల్పుగా చేయకుండానట్లుగా ఇంకా ఈ ఈ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఐదు రోడ్లు ఉన్నాయండి. ఐదు రోడ్లను మీరు వినియోగించుకుంటే మా కుటుంబాలకు అన్యాయం జరగకుండా ఉంటుంది. ఒకసారి దయచేసి సీఎం గారు మీరు మళ్ళీ ఒకసారి ఆలోచించండి, రీసర్వే చేయండి. మేము ఇళ్ళని కోల్పోకుండా మాకు న్యాయం చేయవలసిందిగా మేము అడుగుతున్నామండి.
కాలనీ అంటారు. దీంట్లో అందరూ లోన్లు తీసుకొని కట్టుకున్న వాళ్ళే ఉన్నారు. ఒకటి థర్టీ ఫీట్ రోడ్ ఉంది, ఫార్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి, నాలుగైదు రోడ్లు దీనికి ఆల్టర్నేట్గా ఉన్నది. బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది యాక్చువల్లీ చర్లపల్లి టెర్మినల్కు బ్యాక్ సైడ్ అవుతుంది. ఫ్రంట్ సైడ్లో ఆల్రెడీ డెవలప్ చేస్తున్నారు మూడు రోడ్లు. ఈ బ్యాక్ సైడ్ అవుతుంది కాబట్టి ఈ బ్యాక్ సైడ్ని వినియోగించుకోనికే ఈ ఒక థర్టీ ఫీట్ రోడ్ మీదనే లోడ్ అంతా థర్టీ ఫీట్ రోడ్ మీదనే బర్డన్ వేస్తున్నారు. ఈ లోన్లు తీసుకొని కట్టుకొని ఇబ్బంది పడుతున్నారు. చాలామంది రోడ్డును వీధిన పడతారు. కాబట్టి మా ఈరోజు జోనల్ కమిషనర్ గారు వచ్చారు, ఈరోజు సర్వే చేశారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా పర్సూ చేస్తానని చెప్పేసి మాకు ఒకటి అభయం ఇచ్చిపోయారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు సర్వే చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు మాకైతే తెలియదు. యాక్చువల్లీ కాలనీ సమక్షంలో ఒకటి నిర్ణయిస్తే ఇది బాగుంటుంది, కాలనీ వాళ్ళు కూడా వీధిన పడకుండా ఉంటారు. అది ఒక మా యొక్క విన్నపము. సీఎం గారు మీ దృష్టికి తీసుకో, మీరు చూసి ఒక్కసారి పరిశీలించి ఇది హెచ్సిఎల్ బ్యాక్ సైడ్ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది, అది కూడా గవర్నమెంట్ ల్యాండ్, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. కాలనీ మీద వీధ వీధిన పడవద్దు. ప్లస్ గవర్నమెంట్ కూడా బడ్జెట్ మిగులుతుంది. కాబట్టి మా యొక్క విన్నపం ఏంటంటే ఈ థర్టీ ఫీట్ రోడ్ని ఇంతగా ఈ థర్టీ ఫీట్ రోడ్ని ఒక ఒక్కసారి సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు ఈ థర్టీ ఫీట్ రోడ్లో. వాళ్ళందరూ లోన్లు తీసుకొని కట్టుకున్న వాళ్ళే, రిటైర్డ్ పర్సన్స్, పేషెంట్స్ ఉన్నారు. ఇవన్నీ కొద్దిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇప్పుడు ఇంతకుముందు కాప్రా మున్సిపాలిటీలో ఇచ్చాము, జోనల్ కమిషనర్కి ఇచ్చాము, ట్యాంక్ బండ్ కమిషనర్కి కూడా ఇచ్చాము. అంతటా లెటర్స్ ఇస్తున్నాము. అందరు ఈరోజు వచ్చారు, ఈరోజు వచ్చి సర్వే చేశారు, చూసి పరిశీలిస్తామని చెప్పి చెప్తున్నారు. అది ఒకటి మా యొక్క విన్నపం ఏందో హృదయ మేము ఇప్పుడు వినియో విన్నపం ఏంటంటే ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే మాకు బడన్ లేకుండా చూడాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాము.